కరెంట్ ఉంటుందా? రైతు బంధు పడ్డదా? రైతు బీమా పడ్డదా? ఇవన్నీ కూడా రాలేదు. ఎన్నో ఎన్నో విషయాలు కూడా మనం వెనుకబడిపోతున్నాం. ఇవన్నీ కూడా ముందు తీసుకుపోవాలంటే, రేపు తెలంగాణ గురించి గళం విప్పాలంటే, పార్లమెంట్లో మాట్లాడాలంటే మరి వినోద్ అన్న ఖచ్చితంగా గెలవాలి. వినోద్ అన్న గెలిస్తే తెలంగాణకు తప్పకుండా న్యాయం జరుగుతుంది. తెలంగాణ పక్షాన పార్లమెంట్లో నిలబడే వ్యక్తి కూడా వినోద్ అన్న ఉంటాడని చెప్పి మేము తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా రేపు 13వ తారీఖు జరగబోయే ఎన్నికల్లో కూడా కారు గుర్తుకు ఓటేసి అతి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మరొకసారి మీ అందరినీ కోరుతున్నాను. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కారు గుర్తుకే, కారు గుర్తుకే. గౌరవనీయులు మన ఎంపీ అభ్యర్థి వినోద్ అన్న గారు మాట్లాడాలని చెప్పి కోరుతున్నాను.
ఈరోజు మనం పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో భీమదేవరపల్లి మండల కేంద్రంలో ఈ సభ జరుపుకుంటున్నాం. మరి సభ అధ్యక్షులు, మన మండల పార్టీ అధ్యక్షులు సురేందర్ గారు, నగర అధ్యక్షులు సదానందం గారు, మన ముఖ్య అతిథి మన హరీష్ గారు, అదేవిధంగా మన మాజీ శాసనసభ్యులు మన సతీష్ గారు, అదేవిధంగా మన ఎమ్మెల్సీ రవీందర్రావు గారు, మన జెడ్పీటీసీ వంగ రవీందర్ గారు, సోదరిమణి మన ఎంపీపీ అనితా రమేష్ గారు, అదేవిధంగా ఎక్స్ ఎంపీపీ మిత్రులు సంపత్ గారు, షర్ఫుద్దీన్ గారు, చాలా మంది సర్పంచ్లు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, మహిళా అధ్యక్షురాలు సత్యవతి గారు ఉన్నారు, మన కీర్తి లత గారు మాట్లాడారు ఇప్పుడే. మరి హరీష్ గారు చాలా విషయాలు మాట్లాడతారు. ఎండ కొడుతుంది, 9:30కే గింత ఎండ ఉన్నది. సరే, నేను క్లుప్తంగా రెండు మూడు విషయాలు మాట్లాడదలుచుకున్నాను. ఈ పార్లమెంట్ ఎన్నికలు చాలా ముఖ్యం. పార్లమెంట్లో ఢిల్లీలో మన గులాబీ జెండా ఎంపీలు ఉంటేనే తెలంగాణకు రక్షణ, తెలంగాణకు రక్షణ అని చెప్తున్నా. నిన్న కాక మొన్న ఒకరు పత్రికా విలేకరులు అడిగిన, ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం బీజేపీ కాంగ్రెసే కదా, ఎవరైనా రావచ్చు, మరి హైదరాబాద్లో కాంగ్రెస్ ఉంది, మీరు ఏం చేస్తారని అడిగిండు. చాలా మంచి ప్రశ్న అడిగినవయ్యా. ఈ ప్రశ్న నువ్వు మొదటిసారి అడుగుతలేవు. 24 ఏండ్ల క్రితం గులాబీ జెండా పెట్టిన రోజు ఇంకో మేము ఉన్నాం, పార్టీ పెట్టినాం, హైదరాబాద్లో జెండా ఎగరేసినాం. తెల్లారి ఇలాంటి పత్రికల్లో తాటంత అక్షరాలతో రాసిండ్రు ఆ రోజు. తెలంగాణలో 16 సీట్లున్నాయి, 16 16 గులాబీ జెండా గెలిచిన ఢిల్లీలో బిల్లు ఎట్లా పాస్ అవుతుంది? 545 మంది ఎంపీలు ఉన్నారు, 272 ఒప్పుకుంటేనే కదా తెలంగాణ వచ్చేది. ఈ పార్టీతో ఏమీ పని లేదని చెప్పి ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆనాటి ప్రతిపక్ష నాయకుడు, కాంగ్రెస్ పార్టీ నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి వ్యంగ్యంగా మాట్లాడితే తాటంత అక్షరాలతో పేపర్లు రాస్తాయి, తెలుగు పేపరు. కానీ 2004లో ఐదుగురం ఎంపీలం పోయినాం ఢిల్లీకి. ఎంతమంది పోయినాం? కేవలం ఐదుగురం పోయినాం. 32 రాజకీయ పార్టీలను ఒప్పించినాము, లేఖలు తీసుకున్నాము, యూపీఏ ప్రభుత్వానికి ఇచ్చినాము. తెలంగాణ ఏర్పాటు చేస్తామని చెప్పి ప్రధానమంత్రితో చెప్పించినాము, రాష్ట్రపతితో చెప్పించినాము. ఢిల్లీలో చక్రం తిప్పినాము, ఐదుగురం ఎంపీలము తెలంగాణ రాష్ట్రం ఇస్తామని చెప్పి పార్లమెంట్లో ఆనాడు మాట్లాడించినాము. గిది శక్తి, గులాబీ జెండా శక్తి. మొన్న నలుగురు బీజేపీ ఎంపీలు గెలిచిండ్రు, కిషన్ రెడ్డి, బండి సంజయ్, అరవింద్, బాబురావు. ముగ్గురు కాంగ్రెస్ వాళ్ళే గెలిచిండ్రు, రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఈ ఏడుగురు ఎంపీలు ఇప్పుడు పార్లమెంట్లో నిన్నటి దాకా ఉన్నారు. ఒక్కసారైనా, ఒక్కసారైనా తెలంగాణ రాష్ట్రానికి ఇంగో ఈ పనులు కావాలి, గోదావరి నది పైన, కృష్ణా నది పైన ప్రాజెక్టు కట్టాలి, జాతీయ హోదా ఇవ్వాలని మాట్లాడిన వీళ్ళు? ఎవ్వరు మాట్లాడలేదు. పల్లెటూరులో పిల్లలు తల్లిదండ్రులు మీకు ఏముంటది? నా బిడ్డ నవోదయ విద్యాలయంలో చదువుకోవాలనే ఆశ ఉంటది, తప్పు లేదు. ఇవాళ మనకి 23 నవోదయ విద్యాలయాలు రావాలి. ఒక్కసారైనా బండి సంజయ్ మాట్లాడిండా పార్లమెంట్లో? ఒక్కసారైనా మాట్లాడినా? మాట్లాడలేదు, మాట్లాడరు కూడా. ఇంకో మన ఎల్కతుర్తి నుండి హుస్నాబాద్ మీదికెళ్ళి, సిద్దిపేట మీదికెళ్ళి ఇవాళ ఒక రోడ్ వేస్తున్నాం మనం. నన్ను ఎవరు అడగలేదు మీరు, కానీ ఇక్కడ పేదరికం ఉన్నది. చిన్నప్పుడు నేను హన్మకొండ నుండి స్కూటర్ మీద హరీష్ గారి నియోజకవర్గం మల్యాల అనే గ్రామం ఉంటుంది, మా పెద్దమ్మ ఉంటుంది. నేను స్కూటర్ మీద పోతా అంటే చుట్టుపక్కల చూస్తా అంటే ఆమదాలు, మొక్కజొన్నలు, పజ్జొన్నలు తప్పితే ఏమీ అవ్వపడకపోయేది ఈ రోడ్డు మీద. నాకు బాధేసేది పేదరికం పట్ల. నేను ఎంపీ అయిన వెంటనే ఈ రోడ్డు ఎమ్మడి పడ్డా, ఇలా రోడ్డు ఎంత బాగా అవుతుంది చూడుండ్రి. కారణం ఏంటంటే అభివృద్ధి జరుగుతుంది. అభివృద్ధి జరగాలనేటువంటి ఆకాంక్ష ఉన్నటువంటి వాళ్ళము మన గులాబీ జెండా వాళ్ళం. ఇలా హైదరాబాదు 10 సంవత్సరాలు ఉమ్మడి రాజధాని చేసిండ్రు ఈ కాంగ్రెస్ వాళ్ళు తెలంగాణ ఇచ్చినప్పుడు. ఈ 2వ తారీఖు అయిపోతే 10 ఏండ్లు. ఇవాళ చంద్రబాబు నాయుడు గిట్ట ఆంధ్రప్రదేశ్లో గెలిస్తే ఆయన శిష్యులు ఎవరు? వెరీ గుడ్, మీరు అందరు పాస్ అవుతారు.
రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు తలుసుకుంటే మళ్ళా హైదరాబాద్ను 10 ఏళ్ళు మళ్ళా ఉమ్మడి రాజధానిగా చేయొచ్చు, లేకపోతే కేంద్ర పాలిత ప్రాంతంగా కూడా మార్చొచ్చు. రేవంత్ రెడ్డి ఏమన్నాడు? నేను రియల్ ఎస్టేట్ చేస్తా, ప్లాట్లు అమ్ముకుంటా, ఫ్లాట్లు అమ్ముకునేటోడిని నేను. అదే మైండ్ ఉంటే రేపు ఏమంటాడు? రింగ్ రోడ్ లోపల ఉన్న హైదరాబాద్ నాకు ఇవ్వండి, ఈ తెలంగాణ ఎటు పోయినా నాకు పర్వాలేదు. ఈ రైతు బంధు గురించి అడుగుతారు, రైతు బీమా గురించి అడుగుతారు, కళ్యాణ లక్ష్మి గురించి అడుగుతారు, తులం బంగారం అడుగుతారు, నీళ్ళు అడుగుతారు. ఈ గోస నాకెందుకు, నాకు ఒక హైదరాబాద్ ఉంటే సరిపోతుంది అనుకునేవాడు ఇవాళ రేవంత్ రెడ్డి. ఆయన చెప్పుకున్నాడు నేను రియల్ ఎస్టేట్ అని చెప్పేసి. కాబట్టి మిత్రులారా, ఇంకా చాలా విషయాలు హరీష్ గారు మాట్లాడతారు. నేను ఒకటే నినాదం ఇచ్చి తిరుగుతున్నా, అభివృద్ధి కావాలా విధ్వంసం కావాలని అడుగుతున్నా. అభివృద్ధి కావాలా విధ్వంసం కావాలా? ఇవాళ అభివృద్ధి అంటే గులాబీ జెండా, విధ్వంసం అంటే కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ. ఇలా రైతుల బతుకులు విధ్వంసం వైపు తీసుకుపోయిండు రేవంత్ రెడ్డి. నీళ్లు లేవు, కరెంటు లేదు, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, రైతుల బాగు కోసం ఏర్పడ్డటువంటి సంక్షేమ పథకాలు మర్చిపోయిండు రేవంత్ రెడ్డి. నడ్డి విరుస్తున్నాడు రేవంత్ రెడ్డి. కాబట్టి విధ్వంసం వైపు తీసుకుపోతుంది కాంగ్రెస్ పార్టీ తెలంగాణని. అదేవిధంగా బీజేపీ పార్టీ, ఈ బండి సంజయ్ నాయకత్వాన పనిచేసేటువంటి ఈ బీజేపీ పార్టీ ఇవాళ ఆయన ఎంపీగా ఉండి ఒక్క ప్రశ్న ఒక్క జవాబు తెలంగాణ కోసం పార్లమెంట్లో మాట్లాడని చూపి అని చెప్తున్నా. అంబేద్కర్ గారి సాక్షిగా నేను అడగదలుచుకున్నాను. ఇవాళ బీజేపీ నాయకులారా, ఈ ఊర్లో ఎవరైనా ఉంటే, ఇక్కడ ఎవరు లేరు నాకు తెలుసు, ఉంటే అడగండి, రేపు చెప్పమని చెప్పండి ఇక్కడ నిలబడి మా బండి సంజయ్ ఇది చేసిండని చెప్పి. నేను ఇట్లా గట్టిగా అడిగితే ఇవాళ ఊర్లలో ఫ్లెక్సీలు కట్టిండు మొన్నటిదాకా. ఏమన్నాడు? గర్భవతులకి గుడ్డు పాలు ఇచ్చిండట. గర్భవతులకి గుడ్డు పాలు ఇప్పుడు ఇచ్చారా? మనం పుట్టక ముందు నుంచి ఇచ్చిండ్రు. మనం పుట్టక ముందు పాపం పాత రోజులలో ఆ గోధుమ పిండి బెల్లం కలిపి ఇద్దరు నువ్వులకి బిల్లలు ఇద్దరు పాపం మన నాయనమ్మలకు మన తల్లులకి. తర్వాత ఏమంటాడు? 100 రోజుల పని దినాన్ని తీసుకొచ్చిండు. ఇలా 100 రోజులు పని దినం పని చేసుకొని ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇది 18 సంవత్సరాల నుంచి ఉన్నది ఈ పథకం. అది నేనిచ్చినా అని చెప్తాడు ఊర్లలో. పచ్చి అబద్ధాలు మాట్లాడి చేసింది ఏమీ లేదు కాబట్టి ఇలా విధంగా మాట్లాడుతున్నాడు. కాబట్టి మీరందరూ కూడా కారు గుర్తుపై ఓటేయండి, నన్ను పార్లమెంటుకు పంపించండి. నేను మాత్రమే పోతలేను, మీరందరూ కూడా పార్లమెంట్లో అడుగుపెట్టినట్టే నన్ను పంపిస్తే. ఎవరో ఒకరిని అడుగు పెట్టారు కాబట్టి మీ తరఫున నేను పోతున్నా, కానీ మీరే అందరు పోయినట్టు లెక్క. అందుకోసమే ఒకే నినాదం, అభివృద్ధి జరగాల, విధ్వంసం జరగాల. ఇదే నినాదంతో మనం పోదాం. జై తెలంగాణ. హరీష్ గారు మాట్లాడుతారు.
జై తెలంగాణ. గౌరవనీయులు, ఎండ బాగా కొడుతుంది, ఎక్కువ తిప్పలు పెట్ట, సీదా సీదా సూటిగా నాలుగు ముచ్చట్లు పెట్టి బంద్ చేస్తా, ఎక్కువ చెప్ప. మాట్లాడమంటే నాకు ఓకే, మిమ్మల్ని తిప్పలు పెట్టద్దని. గౌరవనీయులు, కొంచెం నీడకుంటుంది. మా సతీష్ అన్న గారు, మీ అందరి ఆశీస్సులతో కాబోయే ఎంపీ మన వినోద్ అన్న గారికి, వంగ రవీందర్ గారు, అనితా రమేష్ గారు, సుందర్ గారు, సురేందర్ గారు, పద్మ గారు, రమేష్, సంపత్, మాజీ ఎంపీపీ సదానందం, షర్ఫుద్దీన్, వేదిక మీద ఉన్న మా రవీందర్ అన్న ఎమ్మెల్సీ గారు, పెద్దలు, ముఖ్యంగా మండు టెండల్ని లెక్క చేయకుండా వినోద్ అన్నను ఆశీర్వదించడానికి వచ్చిన అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ రాష్ట్రంలో ఎండలు మండుతున్నాయి. మండుతున్నాయా? ఎప్పుడు లేనట్టు ఎండలు మండుతున్నాయి. కాంగ్రెస్ వాళ్ళ, బీజేపీ వాళ్ళ అబద్ధాల ప్రచారాలు, మోసపూరిత ప్రసంగాలు విని తెలంగాణ ప్రజల గుండెలు మండుతున్నాయి. ఒకవైపు ఎండలు మండుతున్నాయి, కాంగ్రెస్ వాళ్ళ బీజేపీ వాళ్ళ మోసపూరిత వాగ్దానాలు చూసి ప్రజల గుండెలు మండుతున్నాయి. ఎందుకు ఈ మాట అంటున్నా? కాంగ్రెస్ వాళ్ళు పోయిన ఎలక్షన్ల ముంగట ఇదే హుస్నాబాద్ల 6 గ్యారంటీలు అని బాండ్ పేపర్ల మీద రాసిచ్చి మీ కాళ్ళల్లో పట్టుకొని మీ చేతులల్లో మొక్కి ఇగో రాగానే 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామని డబ్బల ఓట్లు వేసుకున్నారు. కానీ ఏం చేసిండ్రు? ఓడ దాటేదాకా ఓడ మల్లప్ప, ఓడ దాటినాక బోడ మల్లప్ప. గద్దెనెక్కిన కాంగ్రెస్ ఇవాళ 6 గ్యారంటీల్లో ఇచ్చిన ఒక్కటన్నా చక్కగా అమలు చేసిండ్రా? బస్సు తప్ప అంతా తుస్సే. ఈ కొడుకులు ఏం చెప్పిండ్రు? ఇంకా అబద్ధాలు ఆడుతున్న ఊర్లలోకి వచ్చి ఏ ఆరిట్ల 5 అయిపోయినాయి, 5 అయిపోయినాయి. ఎవల చెవుల పువ్వు పెడుతున్నావు నాయన? నేను అడుగుతున్న ఆరిట్ల 5 అయినాయి అంటున్నావు కదా. మా ముల్కనూరు చౌరస్తాలో మా అక్క చెల్లెలను అడుగుతున్నా, మహిళలకు గెలవంగానే నెలకు 2500 రూపాయలు జీతం పడ్డట్టు ఇస్తామన్నారు. వచ్చినా ఎవరికన్నా? నెలకు 2500 ఏ చెల్లె కన్నా అక్క కన్నా వచ్చినాయా? 4 నెలలు అయిపోయి 5 నెలల పడ్డది. అంటే ఒక్కొక్క చెల్లెకు ఈ కాంగ్రెస్ పార్టీ 10,000 రూపాయలు బాకీ పడ్డట్టా పడనట్ట? ఎవడన్నా మీ ఊర్లకు వచ్చి మళ్ళా కాంగ్రెస్ పార్టీకి ఓటేయమంటే, బిడ్డ అసెంబ్లీ ఎలక్షన్ల మాట ఇచ్చినావు, బాండ్ పేపర్ మీద రాసిచ్చినావు, గా 10,000 ఆడబెట్టినాక ఓటు అడగలరా బిడ్డ అని వాని మూతి మీకు దెబ్బ కొట్టినట్టు సమాధానం చెప్పాలి.
రెండవ మాట, అగ మా అవ్వ మంచిగా నిలబడి ఇంటున్నది. నేను అడుగుతున్నా అవ్వ, ఏమన్నాడు రేవంత్ రెడ్డి? అవ్వా నీ పింఛన్ ఎంత అన్నాడు. 2000 బిడ్డ అన్నది. ఇగో మా గవర్నమెంట్ వస్తుంది, మళ్ళా రాగానే డిసెంబర్ నెలల 4000 పింఛన్ ఇస్తా అని మురిపించిండు. వచ్చిందా అవ్వా 4000? వచ్చిందా అవ్వా? అంటే ఇప్పుడు 5 నెలలు, 5 నెలలు అంటే 5 రెండ్ల 10,000 రూపాయలు కాంగ్రెస్ పార్టీ వాడు అవ్వా తాతలకు బాకీ పడ్డట్ట పడనట్ట? ఇవాళ అవ్వా తాతలు ఇంకెంత గొప్పగా చెప్పిండు అనుకున్నావు, ముద్దు ముద్దుగా మోసం. ఇగో నీ మన్మడొచ్చి కాళ్ళు ఒత్తుతాడు, నీకు 4000 పింఛనత్తే 500 పెట్రోల్కి ఇవ్వని నీ మన్మడు కాళ్ళు ఒత్తుతాడని మాట్లాడిండు రేవంత్ రెడ్డి. మన్మడు ఒత్తులు లేదు, నువ్వు 4000 ఇచ్చు లేదు, దొంగ మాటలు. అదే కేసీఆర్ 200 పెన్షన్ 2000 చేస్తా అన్నాడు, బరాబర్ చేసిండా లేదా? ఈ వీళ్ళు ఈ దొంగ కాంగ్రెస్ వాళ్ళు 4000 చేస్తామని చెప్పి 4000 దేవుడెరుగు, నడిమిట్ల ఒక నెల జనవరి నెల ఇచ్చే 2000 కూడా ఎగ్గొట్టిండు. అవునా లేదా అవ్వా? జనవరిలో ఒక నెల పింఛన్ పోలే. ఇది ఎట్లుండదంటే వెనకట్టుకో సామెత ఉండే, అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయిందట. వీడు 4000కు ఆశపడితే వీడు నడిమిట్లో ఒక నెల 2000 కూడా ఎగ్గొట్టిండి పుణ్యాత్ముడు. నిజం కాదా? అయినా కాంగ్రెస్ నమ్ముదామా? ఏ ఒక్కటన్నా చేసినారే? సిగ్గు లేకుండా నేను ఎక్కడో కొత్తగూడెంలో రేవంత్ రెడ్డి మాట్లాడుతుండు. ఏమంటుండు? రైతు భరోసానట మే 9వ తారీఖు కల్లా ఎత్తారట. అసలు అది రైతు భరోసానా? నువ్వు ఇచ్చేది రైతు బంధు. రైతు భరోసా అంటే 15,000 ఇవ్వాలి ఎకరానికి. ఇది కేసీఆర్ ఇచ్చిన 10,000, ఎకరానికి 5,000, ఇది రైతు బంధు అంటారు. ఈ పుణ్యాత్ముడు అంటాడు రైతు భరోసా 9 తారీఖు వేస్తా. నువ్వు రైతు భరోసా అయితే ఎకరానికి 7,500 రూపాయలు వేయాలి రేవంత్ రెడ్డి. ఆ మిగతా 2,500 ఎప్పుడు వేస్తావో అడుగు, చెప్పు. ఆ మిగతా 2,500 వేసినాకనే బిడ్డ నువ్వు మా రైతన్నల ఓట్లు అడగాలి. అది రైతు భరోసానా? అసలు నువ్వు ఇచ్చేదేందా కొత్తగా? నువ్వేందో చేస్తున్నా అని మాట్లాడుతున్నావు, ఏదో సాయం చేస్తున్నట్టు నువ్వు గొప్పగా చెప్తున్నావు. అసలు ఆలస్యం చేసినందుకు ముందు క్షమాపణ చెప్పు. ఇన్ని రోజులు లేట్ అయినందుకు నీవు తప్పైందని చెప్పి తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాయి. కేసీఆర్ ఒక్కసారి ఇచ్చిండా? 11 సార్లు ఇచ్చిండు కదా రైతు బంధు. 11 సార్లు కరోనా కష్టకాలంలో కూడా రూపాయి ఆమ్దాన్ లేనప్పుడు కూడా టైం మీద కేసీఆర్ రైతు బంధు ఇచ్చి మిమ్మల్ని కాపాడుకోలేదా? రూపాయ 2 రూపాయల 72,000 కోట్ల రూపాయలు 11 విడతల్లో రైతు బంధు ఇచ్చిండు కేసీఆర్. నువ్వు ఒక్కసారి ఇవ్వమంటేనే నీకు ముక్కులకు వచ్చింది. రైతు బంధు అంటే ఎప్పుడు ఇవ్వాలి? దుక్కి దున్ననీకి ఇవ్వాలి, దుక్కి మందు కొనుక్కోనికి ఇవ్వాలి, కలుపు తీయడానికి ఇవ్వాలి. ఈ పుణ్యాత్ముడు అంటుండు ఇంకా వారం వరకే ఎత్తాడట. కళ్ళాలకు వడ్లు వచ్చినాయి, వడ్లు అమ్ముకుంటే ఇప్పుడు రైతు బంధు ఇస్తా అని మాట్లాడడం ఇంకేదో గొప్ప పని చేసినట్టు మాట్లాడుతుండు సిగ్గు లేకుండా. ఇవాళ అన్ని అబద్ధాలు. ఇవాళ మన కొత్తకొండ వీరభద్ర స్వామి తప్పించుకున్నాడే రేవంత్ రెడ్డికి వెళ్ళి.
ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, ఈ మధ్య రేవంత్ రెడ్డి యాడికి పోతాడో దేవుని మీద ఒట్లు పెట్టుండు. ఆ టీవీ పెడితే పాపం ఉన్నది, అయితే తిట్లు లేకపోతే ఒట్లు, ఇంకేమన్నా ఉన్నదా? యాడ పోతాడో కొత్త డ్రామా మొదలు పెట్టిండు. ఇప్పుడు ఏమైంది? బాండ్ పేపర్ బౌన్స్ అయిపోయింది. బాండ్ పేపర్ 100 రోజుల్లో చేస్తామన్న బాండ్ పేపర్ బౌన్స్ అయిందా లేదా? 150 రోజులైంది, అమలు కాలే. జనం తిరగబడుతున్నారు, యాడ పోయినా అడుగుతున్నారు. ఇప్పుడు ఈ కొత్త నాటకం మొదలు పెట్టిండు. ఏమని? అప్పుడేమో ప్రామిసరీ నోట్లు, ఇప్పుడేమో గాడ్ ప్రామిస్లు. అంటే అప్పుడేమో బాండ్ పేపర్ మీద రాసి ఓట్లు వేసుకున్నారు, ఇప్పుడేమో దేవుని మీద ఒట్టు ఇక చేస్తా 15 ఆగస్టు కానీ కొత్త నాటకం ఆడుతుండు. ఏడబోతాడా? మొన్న ఆడికి పోతే చర్చి మీద ఒట్టు పెట్టిండు, ఈడ పోతే సీతారాముల స్వామి మీద పెట్టిండు, ఆడపోతే వేములవాడ రాజన్న మీద పెట్టిండు, మొన్న సిద్దిపేటకు వస్తే కొమరెల్లి మల్లన్న మీద పెట్టిండు. ఇంకా నయం హుస్నాబాద్ రాలే పుణ్యాత్ముడు. హుస్నాబాద్కి వస్తే ఇంత కొత్తకొండ వీరభద్ర స్వామి మీద కూడా పొట్టు పెడుతుండే పుణ్యాత్ముడు. ఈ దొంగ ఒట్లు మనకు వద్దు. మా వీరభద్ర స్వామి చాలా పవిత్రమైనోడు, మహిమగల్లోడు, మాట ఇస్తే తప్పనోడు మా వీరభద్ర స్వామి. నాయనా ఇటు మోకాన రాకు, మా వీరభద్ర స్వామి మీద ఒట్టు పెట్టకు నువ్వు. ఎందుకంటే నీ అన్ని అబద్ధాలు, జూటా మాటలు రేవంత్ రెడ్డి కదా. ఏ ఒక్కటన్నా చేసిండా చెల్లె? 2 లక్షల రుణమాఫీ రాగానే చేస్తా అన్నాడు. అయినా అదేవరికన్నా మరి కుల్లా కుల్లా 2 లక్షలు మాఫైన వాళ్ళు కాంగ్రెస్కి అయింది, కానోళ్ళంతా కారు గుర్తుకు వినోద్ అన్నకు ఓటేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇలా 6 గ్యారంటీలు 6 గ్యారంటీలు అంటుండ్రు. అరే మీ ఊరు ముద్దు బిడ్డ ఇంకా ప్రవీణ్ రెడ్డికి ఇచ్చిన గ్యారంటీ అమలు కాలేదు కాదే. ఈ ప్రవీణ్ రెడ్డికి ఏం చెప్పిర్రు? ఎంపీ టికెట్ ఇస్తాం, ఎంపీ టికెట్ ఇస్తామని గ్యారంటీ ఇచ్చిర్రు ఆయనకు. అరే నీ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే ముల్కనూరు ముద్దుబిడ్డ గా ప్రవీణ్ రెడ్డికి ఇచ్చిన గ్యారంటీ అమలు చేయని కాంగ్రెస్ వాళ్ళు ఈ ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేస్తారా? ఈ ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేస్తారా? ఇవాళ ముల్కనూరు ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసిండ్రు. ఇవాళ ఇదే ముల్కనూరు ముద్దు బిడ్డ, ఈ ముల్కనూరు మా భీమదేవరపల్లి మన జెడ్పీటీసీ డాక్టర్ సుధీర్ కుమార్ కేమో brs పార్టీ టికెట్ ఇచ్చింది. కాంగ్రెస్ వాళ్ళేమో ప్రవీణ్ రెడ్డికి మొండి చేయి చూపించారు. మరి ముల్కనూరు బిడ్డలు ఆలోచించద్దా? భీమదేవరపల్లిని గౌరవించింది, ముల్కనూరును ప్రేమించింది కేసీఆర్, ముల్కనూరుకు టికెట్ ఇచ్చింది కేసీఆర్, మొండి చేయి చూపించింది కాంగ్రెస్ పార్టీ. మరి మన ప్రవీణ్ రెడ్డిని ఇవాళ 6 గ్యారంటీల లెక్క మోసం చేసినట్టే ప్రవీణ్ రెడ్డిని కూడా మోసం చేసింది. ఈ మోసం చేసిన కాంగ్రెస్కు బుద్ధి చెప్పొద్దా? మనం బుద్ధి చెప్పాలా వద్దా? అరే మొన్న గా ప్రియాంక గాంధీ వచ్చింది ఎలక్షన్లు, అప్పుడు మీరు కూడా పోయిండ్రు కొంతమంది. ఏం చెప్పింది? రాగానే హుస్నాబాద్కు మెడికల్ కాలేజ్ ఇస్తా. ఏడవా మెడికల్ కాలేజ్ వచ్చిందా? హుస్నాబాద్కు మెడికల్ కాలేజ్ వచ్చిందా చెల్లె? మెడికల్ కాలేజ్ రాలే. ఇలా ముల్కనూరు అంటే కేసీఆర్కి ఎంతో ప్రేమ. నేను కూడా ఆ రోజు కేసీఆర్ వెంబడి వచ్చిన, సిద్దిపేటకెళ్ళి వరంగల్కు సైకిల్ దొక్కిండు తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్.
సైకిల్ తొక్కుకుంటా ముల్కనూరుకు వస్తే ఇదే ముల్కనూరుల యువకులు, రైతులు, మహిళలు ఘనమైన స్వాగతం చెప్పి ఆ రోజు కేసీఆర్ను అద్భుతంగా ప్రేమించిండ్రు, స్వాగతించింది ఈ ముల్కనూరు. ఆనాడు ఎట్లా కేసీఆర్ను ప్రేమించిండ్రో ఇప్పుడు కూడా మన కేసీఆర్ను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. ఏం మాట్లాడుతుంది చెల్లె రేవంత్ రెడ్డి? కేసీఆర్ అడిగిండు మొన్న, ఏమైందయ్యా నీ రుణమాఫీ ఎప్పుడు చేస్తావు 2 లక్షలు అని అడిగిండు. తప్ప ఆయన ప్రతిపక్ష నాయకుడిగా, మాజీ ముఖ్యమంత్రిగా ఈ ప్రభుత్వాన్ని అడిగిండు, 2 లక్షల మాఫీ ఎప్పుడు చేస్తావు అన్నాడు. అవ్వ తాతలకు 4000 ఎప్పుడు ఇస్తావు అన్నాడు. అక్క చెల్లెలకు 2500 ఎన్నడు ఇస్తావు అన్నాడు. ఇది కేసీఆర్ అడుగుడు తప్ప చెల్లె? ఆయన ఆ మాట అడిగితే ఏమంటుండు రేవంత్ రెడ్డి? కేసీఆర్ని పేగులు తీసి మెడలేసుకొని తిరుగుతా అంటాడు. కేసీఆర్ని కండ్లు ఊడవీకి గోటీలాడతా అని మాట్లాడుతున్నాడు. కేసీఆర్ని అంగిలాగు లేకుండా ఊడగొడతా అని మాట్లాడుతుండు. ఇది అహంకారం కాదా అమ్మ? కాంగ్రెస్ వాళ్ళు కండ్లు నెత్తికెక్కి మాట్లాడుడు కాదా ఈ కొడుకులు? ఈ గాల్లో ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు. కేసీఆర్ సావు నోట్లో తలబెట్టి తెలంగాణ తెచ్చిన కేసీఆర్ను పట్టుకొని గట్ల మాట్లాడొచ్చునా అమ్మ? ఏం తప్పు చేసిండు కేసీఆర్? రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, 24 గంటల కరెంట్ ఇచ్చిండు, 2000 పెన్షన్ ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, కేసీఆర్ కిట్ ఇచ్చిండు, ఎన్నో మంచి పనులు చేసిండు కదా. గాయనం పట్టుకొని నువ్వు గిట్ల నా మాట్లాడేది? ఈ గాల్లో ఉన్న కాంగ్రెస్ వాళ్ళు భూమి మీదకి రావాలంటే వినోద్ అన్న పార్లమెంటుకు పోవాలి. ఈ గాల్లో ఉన్న కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచొద్దా మనం? రేపు నేను అసెంబ్లీలో మీకోసం కొట్లాడొద్దా? మేం గట్టిగా కొట్లాడాలంటే కాంగ్రెస్ వాళ్ళకు సురుకు పెట్టాలి మీరు. బిడ్డ, అబద్ధాలు చెప్పి మీరు గెలిచిండ్రు, మాకు మోసం చేసిండ్రు అని చెప్పాలి. నేను ఇంకోటి అడుగుతున్నా అక్క చెల్లెలను, అసలు కొత్తదేమన్నా వచ్చినా చెల్లె? ఉన్నాయి పోతున్నాయి. Reverse gear, Congress government reverse గేర్లో నడుస్తుందా అన్న? ఎందుకు ఈ మాట అంటున్నా తెలుసా? కాంగ్రెస్ వచ్చినాక నీ బావి కాడ 24 గంటలు రాకుండా పోయిందా లేదా? కాంగ్రెస్ వచ్చినాక మళ్ళా మున్పటి లెక్క కాంగ్రెస్ జమానా లెక్క మోటార్లు కాలుతున్నాయా లేవా? కేసీఆర్ ఉండగా మోటార్ కాలలే, కాంగ్రెస్ వచ్చింది మళ్ళా మోటార్లు కాలుతున్నాయి. నీది కాలిందా? అందరి కాలినాయి, ఆటన మందం కాలినాయి, పొలాలు ఎండినాయి, మోటార్లు కాలినాయి. కాంగ్రెస్ అంటే కరువు, కాంగ్రెస్ అంటే కరెంటు మోటార్లు కాలుడు. కేసీఆర్ ఉండగా 10 ఏళ్ళ కాల ఎట్లా, నువ్వు వచ్చిన 5 నెలలనే ఆగమైతుంది ఎట్లా? శాతనైతలేదు వీళ్ళకు, పని చేయ శాతనైతలేదు, గా వడ్లు కొనే శాతనైతలేదు. అదేవిధంగా దవాఖాన్లకు పోతే కాన్పు చేసి కేసీఆర్ కిట్ ఇచ్చి కడుపు నిండా అన్నం పెట్టి ఆటో కిరాయి లేకుండా తల్లి పిల్లని తెచ్చి ముల్కనూరులో దించినాం. ఈ కాంగ్రెస్ వాడు వచ్చినాక ఏం పుట్టిందో ఏందో, కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది, తులం బంగారం అన్నారు కొడుకులు. తులం బంగారం దేవుడెరుగు, కళ్యాణ లక్ష్మి చెక్కు కూడా బంద్ అయిపోయింది. తులం బంగారం అదేందో ఈ కాంగ్రెస్ వాళ్ళు అడుగుపెట్టిన అలా 50,000కున్న తులం 75,000 అయింది, కొండెక్కింది. 25,000 పెరిగింది 5 నెలల ఈ కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక. బంగారం ధర పెరుగుతుంది, కళ్యాణ లక్ష్మి చెక్కేగా పెడతావు, కేసీఆర్ కిట్టేగా పెడతావు, రైతు బంధు పైసలేయవు, అన్ని గోవిందని ఈ కొడుకులు వచ్చినాక. అవునా కదా? గోవిందా గోవింద అయిపోయింది అంటారా? కళ్యాణ లక్ష్మి, కళ్యాణ లక్ష్మి, కేసీఆర్ కిట్టు, రైతు బంధు, 24 గంటల కరెంటు, తులం బంగారం, 2 లక్షల రుణమాఫీ, కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీ పని మీరు చేయండి, అవన్నీ ఎట్లా రావో అసెంబ్లీలో వాళ్ళ సంగతి నేను చూస్తా. ఇగో ఈయనే తెలంగాణ స్తూపం ఉన్నది. ఎప్పుడైనా రేవంత్ రెడ్డి అనేటోడు జై తెలంగాణగా చూసినారు చెల్లె? ఎప్పుడన్నా అమరవీరుల స్తూపం దగ్గర 2 పూలు పెట్టిండు అయిపుణ్యాత్ముడు. ఇక ఈయన కూడా తెలంగాణ ఆత్మగౌరవం గురించి మాట్లాడుతుండు. ఆలోచన చేయండి. అదేవిధంగా నడిమిట్ల బీజేపీ మోపోయింది. మరి ఏదో పోయినసారి నమ్మి ఓట్లేసినాం, బీజేపీకి ఓట్లేస్తే ఒక్క రూపాయి పని అయిందా చెల్లె? అయినాయి కొన్ని. ఒక్క రూపాయి పని బీజేపీ చేసినాడు చెల్లె? చేసిండు, ఒక్క పని అయితే చేసిండు. 60 రూపాయల పెట్రోల్ డీజిల్ని 100 రూపాయలు అయితే చేసిండు. 350 సిలిండర్ను 1000 రూపాయలు అయితే చేసిండు. ఇంకా జిఎస్టీ పెట్టి పప్పు, ఉప్పు, నూనె అన్ని ధరలు అయితే పెంచిండు బీజేపీ. అదానీని అంబానీని ప్రపంచ కుబేర్లు చేసిండు, రైతులకు మొండి చేయి చూపించిండు. బీజేపీ రైతులకు ఒక్క రూపాయి పనిచేసినాడే? ఏమన్నా గింత పని చేసినాడే? మరి ఆలోచించండి, వాళ్ళు ఏమనుకుంటారు? మేము ఏం చేయం, అక్షింతలు వంచితే ఓట్లు పడతాయి, అక్షింతలు వంచినాం ఓట్లు పడతాయి అంటుండు. నేను మీతో కోరేది ఒక్కటే, అక్షింతలు అక్షింతలే, ఓట్లు ఓట్లే, అంతేనే కదా? అక్షింతలు దేవునికి, ఓట్లు కారుకు కేసీఆర్కి వేసుకోవాలి మనం. ఏం పని చేసిండు? ఏమనంటే క్యాలెండర్లు వంచుతారు, చిత్రపటాలు వంచుతారు, బొమ్మలు వంచుతారు. అవి కడుపు నిండుతాయా? ఆ బొమ్మలు మన కడుపు నింపుతాయా? ఇలా కేసీఆర్ ఇంత 2000 పింఛన్ ఇస్తే, కరోనా వస్తే 10 కిలోల బియ్యం ఇస్తే మన అవ్వాతాతలు ముసలోళ్ళు బతికిండ్రు. ఇలా కేసీఆర్ రైతు బంధిస్తే, కరెంట్ ఇస్తే, ఇంత పంట పండితే మనం బతికినాం. బీజేపీ ఇవన్నీ ఏం పట్టాయట? క్యాలెండర్ చూసుకొని ఓట్లేయింది, మేము బొమ్మలు వస్తాం దాన్ని చూసి మాకు ఓట్లేయింది, బొమ్మలను చూసుకొని కడుపు నింపుకోండి అంటున్నారు. అటువంటి బీజేపీకి ఓటేస్తే మళ్ళా మన తెలంగాణ వెనుకకు పోతుంది. దయచేసి మీరందరూ కూడా కారు గుర్తుకు ఓటేసి, వికాసం కావాలంటే వినోదన్న గెలవాలి, వికాసం అంటే అభివృద్ధి, అభివృద్ధి కావాలంటే వినోదన్నను గెలిపియండి. ఆయన చాలా అనుభవం ఉన్నవాడు, మేధావి, విజ్ఞాని, హిందీలో ఇంగ్లీష్లో పార్లమెంట్లో తన గళాన్ని బలంగా విప్పగలిగే ఒక సీనియర్ నాయకుడు వినోదన్న గెలుపు మన ముల్కనూరు అభివృద్ధికి మలుపు. ఇంత ఎండలో వచ్చి మీరు ఆశీర్వదించిందంటే నాకు నమ్మకం కుదిరింది, ఈ ఎన్నికల్లో 1,00,000 ఓట్ల మెజార్టీతో వినోదన్న గెలవబోతున్నాడు, 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలవబోతున్నాడు. ఇవాళ మనకు brs ఎప్పటికైనా తెలంగాణకు శ్రీరామ రక్ష. brs పార్టీ తెలంగాణ తెచ్చింది, brs పార్టీ ఇవాళ రైతులను, అవ్వ తాతలను కాపాడుకున్నది, మహిళల్ని కాపాడుకున్నది. ఈ దోకేబాజీ అబద్ధాల కాంగ్రెస్ వద్దు. ఇవాళ ఇన్ని అబద్ధాలు ఆడి అసెంబ్లీలో గెలిచిన కాంగ్రెస్ కు మళ్ళీ ఓటేయడం అంటే వాళ్ళ అబద్ధాలను ఆమోదించినట్టు అవుతుంది. దయచేసి మోసం చేసిన కాంగ్రెస్ కు శిక్ష వేయాలి. ఊళ్ళలో చెక్ బౌన్స్ అయిందనుకో, చెక్ బౌన్స్ అయితే శిక్ష పడుతుందా పడదా? ఇవాళ బాండ్ పేపర్ బౌన్స్ అయింది, శిక్ష పడాలనా వద్దా? జై తెలంగాణ. కారు గుర్తుకే. పైకెళ్ళి 3వ నంబర్ వినోద్ అన్నది. మొదటి ఈవీఎంలో పైనుంచి 3వ నంబర్లో వినోద్ అన్న ఫోటో ఉంటుంది, వినోద్ అన్న పేరు ఉంటుంది, పక్కన కారు గుర్తుంటుంది. జర ముసలోళ్ళు కనబడక అప్పుడప్పుడు ఆగమాగం అవుతుండ్రు. మొన్న కంటి వెలుగులో కేసీఆర్ పరీక్ష చేసి అద్దాలు పెట్టించిండు. జర పోయేటప్పుడు అద్దాలు పెట్టుకొని బొండ్రి, కారు గుర్తు మీద సరిగా చూసి బరాబర్ కారు మీద గుద్దాలని కోరుతూ జై తెలంగాణ. మా ఆటో డ్రైవర్లకు ఇవాళ కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. ఇవాళ ఆటో డ్రైవర్లు 30 మంది ఆత్మహత్య చేసుకున్నా పట్టించుకోని పార్టీ కాంగ్రెస్ పార్టీ. మొన్న మేము అసెంబ్లీ జరిగేటప్పుడు ఆటోలో అసెంబ్లీకి పోయినాం. నెలకు 15,000 రూపాయలు ఇవ్వాలి కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేసినాం. రేపు వెంట పడతాం. ఆటో డ్రైవర్లకు న్యాయం జరిగేదాకా brs పార్టీ మీకు అండగా ఉంటది. మీరందరూ కూడా కారుకు ఓటేయించాలని ఆటో డ్రైవర్లందరినీ కోరుతూ జై తెలంగాణ.
మానేరు మట్టిన మనసిన మోదుగు.